ంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి వారి సన్నిధానంలో జ్యేష్ఠ బహుళ చతుర్థి మంగళవారం శ్రవణ నక్షత్రం జూన్ ఇరవై ఐదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ప్రశం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం వరుషత్ పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశ్ణం చేత్మరు గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు ఆయా సేవలకి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో వరిమిది సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు మహానివేదనం రాజభోగ్ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాడ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది అయితే ఇవాళ ఒక విశేషం ఏంటంటే అనుబంధ దేవాలయమైనటువంటి కొండ కొండదిగ ఉండేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో శ్రవణ నక్షత్ర ప్రయుక్తంగా సుదర్శన హవనం జరుగుతుంది ఉదయం ఆరాధన పూర్తయిన తర్వాత సుమారు ఎనిమిదిన్నర గంటల నుంచి ఆరంభమవుతుంది ఎనిమిదిన్నర గంటల నుంచి పన్నెండు పదిన్నర గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది సుదర్శన షడక్షరి హవనం అక్కడ జరుగుతుంది ఆస్తికులైనటువంటి ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఆ కార్యక్రమంలో భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను